తారా, శిఖర ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వస్తారు. చంద్రమ్మ పారిపోయిందంట, మనం ఎలాగైతే ఏంటి బయటపడ్డాం, పద శిఖర వెళ్ళిపోదాం అని చెప్పేసి తార, శిఖర ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు చంద్రమ్మ దగ్గర ఉన్న బాబు ఏడుస్తూ ఉంటాడు. అయ్యో బాబు ఏడవకు, ఇప్పుడే పాలు తీసుకొస్తాను అని చెప్పేసి చంద్రమ్మ అంటూ ఉంటుంది. ఇక అటుగా పోతున్న ఒక ఆవిడను పిలిచి, అమ్మ బాబు ఎండగా ఉండటం వల్ల బాగా ఏడుస్తున్నాడు, కొంచెం పాలు తీసుకొని వస్తాను, బాబుని ఎత్తుకోండమ్మా అని చెప్పేసి చంద్రమ్మ బాబుని ఒక ఆవిడకిచ్చి రోడ్డు దాటుతూ ఉంటుంది. ఇక ఇంతలో సడన్గా ఒక కారు వచ్చి చంద్రమ్మను గుద్దేస్తుంది. ఇక దాంతో చంద్రమ్మ వెళ్ళి ఒక రాయి మీద పడి బాగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా చంద్రమ్మ చుట్టూ మూగుతూ ఉంటారు. అయ్యో ఇప్పుడే ఈ బాబునిచ్చి రోడ్డు దాటింది, ఇంతలోనే ఇలా జరిగిందేంటి అని చెప్పేసి బాబుని ఎత్తుకున్న ఆవిడ అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అలా చూస్తూ ఉంటే అప్పుడే కృష్ణప్రియ వెళ్తున్న ఆటో అటుగా వెళ్తూ ఉంటుంది. ఏంటి జనమంతా ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి కృష్ణప్రియ ఆటో ఆఫ్ చేసి అక్కడకు వెళ్ళి చూసేసరికి అక్కడ చంద్రమ్మ ఉంటుంది. చంద్రమ్మ ఏంటి ఇలా అయిపోయావు, ఏమైంది అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఆవిడ మీకు తెలుసా అని చెప్పేసి అక్కడ ఉన్న జనమంతా అడుగుతూ ఉంటారు. తెలుసండి, ముందు అంబులెన్స్కి ఫోన్ చేయండి అని కృష్ణప్రియ చెప్పగానే సరే అండి అని చెప్పేసి అక్కడ ఉన్న జనం చెప్తూ ఉంటారు. చంద్రమ్మ నీకేం కాదు, కళ్ళు తెరువు చంద్రమ్మ అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటే ఇక చంద్రమ్మ కళ్ళు తెరిచి చూసి, అమ్మా మీరా, ఆ బాబుని మీరు తీసుకెళ్ళండి అమ్మా అని చెప్పేసి చంద్రమ్మ కృష్ణప్రియకు చెప్తూ ఉంటుంది. అసలు ఆ బాబు ఎవరు చంద్రమ్మ అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. చేసిన తప్పుకు దేవుడు ఇలా శిక్షించాడమ్మా నన్ను అని చెప్పేసి చంద్రమ్మ చెప్తూ ఉంటుంది. ఏంటి చంద్రమ్మ ఏం మాట్లాడుతున్నావు అని కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. అమ్మ ఆ బాబు ఎవరో కాదు, ఎవరో కాదమ్మా, మీ మీ అని చెప్పేసి చంద్రమ్మ అంటూ ఉంటుంది. సరే చంద్రమ్మ అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్తాను పదా అని చెప్పేసి కృష్ణప్రియ అంటుంది. ఇక ఇంతలో చంద్రమ్మ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతుంది. ఇక చుట్టూ ఉన్న జనం అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతుంది ఈవిడ, ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని చెప్పేసి చంద్రమ్మను ఆటో ఎక్కిస్తూ ఉంటారు. ఇంకా అలా ఆటోలో చంద్రమ్మను ఎక్కించి అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక కృష్ణప్రియ ఆవిడ దగ్గర ఉన్న బాబుని ఇలా ఇవ్వండి అని చెప్పేసి తీసుకుంటుంది. చంద్రమ్మ ఈ బాబు బాధ్యత నాకు అప్పచెప్పి నువ్వు అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయావు. ఈ బాబు ఎవరో ఏంటో నేను తెలుసుకొని తన తల్లిదండ్రులకు ఈ బాబును నేను అప్పగిస్తాను అని చెప్పేసి కృష్ణప్రియ మనసులో అనుకుంటూ ఉంటుంది. బాబు నువ్వు అనాథవి కాదు, నీకు నేనున్నాను అని చెప్పేసి కృష్ణప్రియ బాబుతో మనసులో చెప్తూ ఉంటుంది. ఇంకా తార, శిఖర ఇద్దరు కూడా ఒక ప్లేస్లో ఆగుతారు. అక్కడ జనం ఉండటం, ఇంకా బ్లడ్ మార్కులు అవన్నీ కనిపించడంతో అటుగా వెళ్తున్న ఒక అతన్ని పిలిచి, బాబు అక్కడ ఏం జరిగింది అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఒక కారు వచ్చి ఒక ముసలావిడను గుద్దేసి వెళ్ళిందండి అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు.
ఆవిడ చనిపోయింది కూడా, పోస్ట్ మార్టం కని హాస్పిటల్కి తీసుకెళ్లారు అని అతను చెప్తూ ఉంటే అయ్యో పాపం ఎవరో ఆ పెద్దావిడ అని చెప్పేసి తార అంటూ ఉంటుంది. బాబు ఆవిడ పోలికలు ఏమైనా చెప్పగలవా అని చెప్పేసి శిఖర అడుగుతూ ఉంటుంది. ఫోన్లో ఫోటో కూడా తీశానండి అని చెప్పేసి అతను చంద్రమ్మ ఫోటో చూపించడంతో ఇంకా తార శిఖర ఇద్దరు కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఆవిడ దగ్గర ఒక బాబు కూడా ఉండాలి, ఏమైంది అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. ఆ బాబా ఎవరో పెంచుకుంటానని తీసుకెళ్లారు అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. సరే బాబు నువ్వు వెళ్ళు అని తార చెప్తుంది. అయ్యో పాపం చంద్రమ్మ చనిపోయిందంటండి అని శిఖర అనగానే చచ్చి మంచి పని చేసింది, దాన్ని ఎక్కడికో వెళ్ళమంటే ఇక్కడెక్కడే తిరుగుతూ మనల్ని టెన్షన్ పెడుతుంది. అంతేకాదు పోలీసులు కూడా ఇక ఆ చంద్రమ్మను వెతకటం మానేస్తారు. అంతేకాదు హిమబిడ్డ గురించి కూడా మనకు ఎటువంటి టెన్షన్ ఉండదు, ఎవరి దగ్గర హిమబిడ్డ పెరుగుతూ ఉంటుంది అని చెప్పేసి తార అంటుంది. పద ఇంకా మనకి ఎటువంటి టెన్షన్ లేదు, వెళ్దాం పద అని చెప్పేసి తార శిఖర ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా సువర్ణ చాలా కోపంగా తార వాళ్ళ ఇంటికి వస్తుంది. హిమ హిమ అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఇలా వచ్చారు, రండి కూర్చోండి అని చెప్పేసి హిమ అనగానే నేను నీతో ఏమీ అతిథి మర్యాదలు చేపించుకోవడానికి రాలేదు అని చెప్పేసి సువర్ణ అంటుంది. ఎందుకు పిన్ని అలా మాట్లాడుతున్నారు, మీ మాటలకు హిమ బాధపడుతుంది అని విష్ణుప్రియ అంటుంది. అదొకటేనా బాధపడేది, మేం బాధపడట్లేదా అని చెప్పేసి సువర్ణ అంటుంది. ఏంటి సువర్ణ మా ఇంటికొచ్చి మా మీద గొడవ చేస్తున్నావు అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. మీ కూతురు మమ్మల్ని ఎక్కడా కూడా ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు అని చెప్పేసి సువర్ణ అంటుంది. ఇప్పుడు మా హిమ మిమ్మల్ని ఏం చేసింది అని చెప్పేసి తార అడగగానే నా కొడుక్కి ప్రతిసారి ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుంది, నా కొడుకు తన్ని అసలు భార్య కాదు అంటుంటే ఎందుకు నా కొడుక్కి ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుంది అని చెప్పేసి సువర్ణ అడుగుతూ ఉంటుంది. అత్తయ్య సాగర్ నన్ను భార్య అనుకుంటున్నాడు అని చెప్పేసి హిమ చెప్తూ ఉంటుంది. ఎందుకు పిన్ని, సాగర్కి ఇష్టం లేదే కళ్యాణంలో హిమ పక్కన కూర్చున్నాడా, చక్కని భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారు అని విష్ణుప్రియ అంటుంది. మీ అందరి వల్లనే కదవే నా కూతురు నా కొడుకు జీవితం ఇలా అయింది అని చెప్పేసి సువర్ణ అంటుంది. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు నంగనాచుల్లా మాట్లాడుతున్నారు అని సువర్ణ అనగానే హిమ బాధపడుతూ ఉంటుంది. సువర్ణ, నువ్వు నా కూతుర్ని ఎప్పుడైతే ఇంటికి తీసుకొచ్చి దించి వెళ్ళిపోయావో ఆ రోజే నా కూతురికి నీకు ఎటువంటి సంబంధం లేదు, ఇంకా మా ఇంటికి వచ్చి గొడవ చేయకు అని తార చెప్పడంతో ఇక రాధాకి కోపం వచ్చి ఏంటి అసలు బంధాలను కలపాల్సింది పోయి బంధాలను విడదీయాలని చూస్తున్నారు, భార్యాభర్తలిద్దరూ సంతోషంగా ఉండాలని చూడాలి కానీ ఇలా గొడవలు పెట్టుకోవడం ఏంటి అని చెప్పేసి రాధ అంటూ ఉంటాడు. రాధాబాబు ఈ గొడవకు అసలు కారణం మీరే అని చెప్పేసి సువర్ణ అంటుంది. అవును, మేం చెప్పిన విధంగా నువ్వు శిఖరను పెళ్లి చేసుకొని ఉంటే నా కూతురు సంతోషంగా ఉండేది అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. అత్తయ్య, రాధాగారు ప్రేమించింది పెళ్లి చేసుకోవాలనుకుంది కృష్ణను, అలాంటప్పుడు శిఖరను ఎలా పెళ్లి చేసుకుంటారు అని చెప్పేసి విష్ణుప్రియ అడుగుతుంది. మీకు అయినా డబ్బున్న వాళ్ళకి వల్ల వేయటం అలవాటే కదా అని చెప్పేసి సువర్ణ విష్ణుప్రియని అనటంతో పిన్ని అలా మాట్లాడొద్దు అని చెప్పేసి విష్ణుప్రియ అంటుంది. అలానే మాట్లాడతాను, ఇదంతా నాకు అనవసరం. తారగారు మీ అమ్మాయిని మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మా అబ్బాయిని నేను కంట్రోల్లో పెట్టుకుంటాను అని చెప్పేసి సువర్ణ చెప్తుంది.
సువర్ణ, నా కూతురు నీ ఇంటికి రావటమే నీకు అదృష్టం, నువ్వు మళ్ళీ మళ్ళీ ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి తార అంటుంది. ఎవరు నీ కూతురు అదృష్టవంతురాలా? కడుపులో బిడ్డను పోగొట్టుకున్న నీ కూతురు అదృష్టవంతురాలా అని చెప్పేసి సువర్ణ అంటుంది. దాంతో హిమ వాళ్ళ నాన్న కోపం వచ్చి సువర్ణ నోటికొచ్చినట్టు మాట్లాడకు అని చెబుతాడు. ఇంకా దాంతో పక్కనే ఉన్న విష్ణుప్రియ కూడా హిమ బిడ్డ బ్రతికే ఉన్నాడు పిన్ని, ఆ రోజు నువ్వు తప్పకుండా హిమను కళ్ళకద్దుకొని మరీ అదృష్టవంతురాలు అని నీ ఇంటికి ఆహ్వానిస్తావు అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తుంది. నేను కూడా ఒకప్పుడు అదే మాట ఇచ్చాను కదా, ఏది ఆ బిడ్డను తీసుకురండి, ఇప్పుడే మీ హిమ అదృష్టవంతురాలు, నా కోడలు అదృష్టవంతురాలు అని చెప్పేసి నా ఇంట్లో అడుగు పెట్టించి మరీ తీసుకెళ్తాను అని చెప్పేసి సువర్ణ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బయట నుంచి పసిపిల్లాడి ఏడుపులు వినిపిస్తూ ఉంటాయి. అందరూ కూడా ఎవరా అని చెప్పేసి అలానే చూస్తూ ఉంటారు. అదిగో కృష్ణ హిమబిడ్డను తీసుకొని వచ్చింది అని రాధ అనటంతో ఇక అందరూ కూడా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే తార టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా కృష్ణ బాబుని ఎత్తుకొని లోపలికి వస్తూ ఉంటుంది. అన్నయ్య నిజంగా ఆ బిడ్డ నా బిడ్డేనా అని చెప్పేసి హిమ అడుగుతూ ఉంటే రాధ సంతోషపడుతూ ఉంటాడు. ఇక కృష్ణకు ఎదురుగా హిమ వెళ్ళి, కృష్ణ బిడ్డని ఇలా ఇవ్వు, ఈ బిడ్డ నా బిడ్డేనా చెప్పు కృష్ణ అని చెప్పేసి హిమ ఎమోషనల్గా అడుగుతూ ఉంటుంది. కాదు అని కృష్ణప్రియ చెప్పడంతో ఇక ఒక్కసారి హిమ బాధపడుతూ ఉంటుంది. మరి ఈ బిడ్డ ఎవరి బిడ్డ కృష్ణ అని చెప్పేసి రాధ అడుగుతూ ఉంటాడు. చంద్రమ్మని మన నల్లపూసల ఫంక్షన్కి వచ్చింది కదండి, ఆవిడ మనవడు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఆవిడ మనవడును నువ్వెందుకు తీసుకొచ్చావు కృష్ణ అని రాధ అడగగానే, రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆవిడను ఒక కారు వచ్చి గుద్దిందంటండి, ఆమె యాక్సిడెంట్ అయి అక్కడే చనిపోయింది, ఆవిడకు ఎవరు కూడా లేరంట, అందుకని చెప్పేసి ఈ బాబుని నాకు అప్పగించింది అని చెప్పేసి చంద్రమ్మ చెప్తూ ఉంటుంది. రోడ్డు మీద పడి ఎవరు పడితే వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి మానెత్తిన పెడతావా, ముందు ఈ బాబుని తీసుకెళ్లి అనాథాశ్రమంలో వదిలేసిరా, డబ్బులు పడేద్దాం కావాలంటే అని చెప్పేసి కృష్ణప్రియకు తార చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య వినండి, బిడ్డను చూస్తే చాలా బాధ అనిపించింది, ఇలా వదిలేయటం ఇష్టం లేదు అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. అవును మమ్మ, ప్లీజ్ మమ్మ, ఈ బిడ్డను మనమే ఉంచుకుందాం అని చెప్పేసి హిమ ఏడుస్తూ ఉంటుంది. మమ్మ చూసావా, ఈ బిడ్డ నా దగ్గరకు వచ్చేసరికి ఏడుపు మానేశాడు, ప్లీజ్ మమ్మ ఈ బిడ్డను నేనే ఉంచుకుంటాను, చాలా ముద్దుగా ఉన్నాడు అని చెప్పేసి హిమ ఏడుస్తూ ఉంటే, ఎవరో బిడ్డ మనకెందుకు హిమ అని చెప్పేసి తార అంటూ ఉంటుంది. ఆ నాకెందుకులే గాని ఎవరి బిడ్డతో పడితే వాళ్ళ బిడ్డతో నా ఇంటి గుమ్మం తొక్కుతా అంటే నేను ఊరుకోను, నాకు నా మనవడితోనే హిమ ఇంటికి రావాలి అని చెప్పేసి సువర్ణ చెప్తూ ఉంటుంది. పిన్ని నువ్వేం టెన్షన్ పడకు, నీ మనవడితోనే హిమను నీ ఇంటికి పంపిస్తాను అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. సరే నేను వెళ్తున్నాను అని చెప్పేసి సువర్ణ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తార కృష్ణప్రియ దగ్గరకు వచ్చి, ఎవరో రోడ్డు మీద దొరికిన బాబుని ఇంటికి తీసుకొస్తావా, అంతా నీ ఇష్టం అయిపోయింది, ముందు తీసుకెళ్ళి ఆ బాబును బయట వదిలేసిరా అని చెప్పేసి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. లేదు మమ్మ, ఈ బిడ్డ చాలా బాగున్నాడు, చాలా ముద్దుగా ఉన్నాడు, ప్లీజ్ మనమే ఉంచుకుందాం, నా దగ్గరకు రాగానే నిజంగానే ఏడుపు మానాడు మమ్మ అని చెప్పేసి హిమ చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య ప్లీజ్ ఆ బాబుని మనమే ఉంచుకుందాం, చంద్రవ్వ గురించి అంతా కూడా ఎంక్వైరీ చేస్తాను, ఎవరైనా ఉన్నారని తెలిస్తే గనక ఆ బిడ్డను అప్పుడు వాళ్ళకి అప్పచెప్తాను, అప్పటి వరకు ఆ బిడ్డ మన దగ్గరే ఉంటాడు అని కృష్ణప్రియ చెప్పడంతో ఈ ఇంట్లో పెద్ద వాళ్ళని అడిగి నిర్ణయం తీసుకుందామన్న ఆలోచన కొంచెం కూడా లేదు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి తార అంటుంది. ఇంకా దాంతో వాళ్ళు చేస్తుంది మంచి పదే కదా తారా అని చెప్పేసి రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. ఇక తార కోపంగా లోపలికి వెళ్తుంది. ఇంకా అందరూ కలిసి బిడ్డను ఆడిస్తూ ఉంటారు. వీడు భలే నవ్వుతున్నాడే అని చెప్పేసి హిమ చాలా సంతోషంగా ఉంటుంది. హిమను చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా తార ఒంటరిగా నుంచొని కృష్ణప్రియ బాబుని తీసుకురావటం, హిమ మురిసిపోవటం అదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. చంద్రవ్వ చావుతో బిడ్డగోల పోయింది అనుకొని మురిసిపోయే అంత లేపు లేదు సంతోషం అనేది. ఇంతలో ఈ కృష్ణప్రియ ఇంకొక తలనొప్పి తెచ్చిపెట్టింది. ఆ బాబు ప్రేమ బంధమో పేగు బంధమో కానీ హిమ దగ్గరకు రాగానే ఏడు ఏడుపు మానేసి చాలా సంతోషంగా ఉన్నాడు. ఈ పిచ్చిది అది చూసి మురిసిపోతుంది అని చెప్పేసి తార టెన్షన్ పడుతూ ఉంటుంది.